హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. 2 వారాల్లో మనకు 3000 PET పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుందంట. వీటిని TGPSC ద్వారా భర్తీ చేయబోతున్నారు. మనం అనుకున్నాము డిఎస్సి రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారని చెప్పేసి, కానీ ఈ యొక్క ఖాళీలన్నీ కూడా మరి TGPSC ద్వారానే భర్తీ చేస్తారంట. నేడో రేపో ఈ యొక్క ఫైల్ అనేది కూడా ఆర్థిక శాఖకు వెళ్ళబోతుంది. ఆమోదం కూడా తెలిపేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇది జరిగితే కనుక నిజంగానే నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పవచ్చు. మరి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 3000 PET పోస్టుల భర్తీకి నిర్ణయం. నేడో రేపో ఆర్థిక శాఖకు దస్త్రం అనేది వెళ్ళబోతుంది. ఫైల్ అనేది కూడా చాలా రెడీ అయిపోయింది మనకైతే. ఖచ్చితంగా నేడో రేపో మరి పంపించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి వీటిని TGPSC ద్వారా భర్తీ చేస్తారంట. వచ్చే కేబినెట్ సమావేశంలో ఆమోదం అయితే తెలుపబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి క్రీడా రంగాన్ని ప్రపంచంలోనే తెలంగాణను అగ్రగామిగా మరి నిలపాలని ప్రణాళికలు రూపొందిస్తున్నటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్, డిగ్రీ విశ్వవిద్యాలయాల్లో ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్నటువంటి 3000కు పైగా వ్యాయామ ఉపాధ్యాయులు, అధ్యాపకుల పోస్టులను భర్తీ చేసేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. ఈ మేరకు ఖాళీలను గుర్తించి 2 వారాల్లోనే మనకు నోటిఫికేషన్ జారీ చేయాలని, వచ్చే విద్యా సంవత్సరం నాటికి అంటే జూన్ జూలై వరకైతే మరి ఈ యొక్క నియామక ప్రక్రియను పూర్తి చేసి ఉపాధ్యాయులు, అధ్యాపకులు విధుల్లో చేరేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన అధికారులను ఆదేశించారంట. మరి ఇంత స్పీడ్ తోని పోతే గనక ఖచ్చితంగా అయ్యేటటువంటి అవకాశమే కనిపిస్తున్నది. అయితే మొన్న మనం చూసాము, ఆల్రెడీ విద్యాశాఖ మరి పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి 1803 మరి PET పోస్టులు మంజూరు చేయండి అని చెప్పేసి మొన్ననే ఒక ప్రతిపాదన కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మనం చూసాం. అందులో జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీలు కూడా చూసాం. అవి కూడా మరి ఇందులోనే TGPSC ద్వారానే భర్తీ చేయబోతున్నారు అనమాట. ఓకేనా? సో ఇవే పోస్టులు కాకుండా మరి మిగతా డిగ్రీ కానీ జూనియర్ కాలేజీలు అలాంటి వాటిల్లో కూడా ఉన్నటువంటి ఖాళీలను కూడా వీటిల్లో పరిగణనలోకి తీసుకొని సో అన్ని కలిపి 3000కు పైగా మరి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నారు అన్నట్లుగా తెలుస్తుంది మిత్రమా. సో ఎవరైతే మరి PET ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో నిజంగా 3000 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వస్తే మీ అంత అదృష్టవంతులు మరెవరు ఉండరు అని చెప్పేసి మరి ఇక్కడ నేనైతే మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇంతగనము భారీగా ఎప్పుడు కూడా నోటిఫికేషన్ అనేది రాలేదు. సో ఇక మొన్న మనం చూసాము 33 జిల్లాల వారీగా మరి 1803 పోస్టులు ఇవి హై స్కూళ్లలో ఉన్నటువంటి మరి ఖాళీలు అని చెప్పేసి మీరు గుర్తించాలి. సో వీటిని మరి ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలుగా మరి మనకైతే ఇవ్వడం జరిగింది అనేటటువంటి అంశాన్ని ఒకసారి చూసినట్లయితే 33 జిల్లాల వారీగా ఒకసారి చూద్దాం. ఆదిలాబాద్ లో చూడండి 60 పోస్టులు ఉన్నాయండి. భద్రాద్రి కొత్తగూడెం 19 పోస్టులు, హన్మకొండలో 35, అదేవిధంగా హైదరాబాద్ లో 9 పోస్టులు మాత్రమే ఉన్నాయి. హైదరాబాద్ లో కొంత తక్కువగా ఉన్నాయి. జగిత్యాలలో 105, చాలా చాలా మంచి పోస్టులు ఉన్నాయి జగిత్యాల జిల్లా. జనగాంలో చూడండి 33, జయశంకర్ భూపాలపల్లి 18, జోగులాంబ గద్వాల్లో 41 పోస్టులు, కామారెడ్డిలో 73, కరీంనగర్లో 53 పోస్టులు, అదేవిధంగా ఖమ్మంలో చూడండి 52, కొమరంభీం ఆసిఫాబాద్లో 28, మహబూబాబాద్లో 29, మహబూబ్ నగర్లో 39, మంచిర్యాలలో చూడండి 50 పోస్టులు ఉన్నాయండి. ఓకేనా? మెదక్లో చూడండి 74, మేడ్చల్ మల్కాజ్గిరి 50 పోస్టులు, ములుగు జిల్లాలో మాత్రం చాలా తక్కువగా కేవలం 10 పోస్టులు మాత్రమే ఉండడం జరిగింది. నాగర్ కర్నూల్లో మరి 46, అదేవిధంగా నల్గొండలో 71, నారాయణపేటలో 25 పోస్టులు, అదేవిధంగా మనకు నిర్మల్లో చూసినట్లయితే 60 పోస్టులు అయితే ఇక్కడ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అంటే ఇక్కడ నేను చెప్తున్నటువంటి ఖాళీలు ఇవే ఫైనల్ కాదు, ఆల్రెడీ ఇంకా అంతకు ముందు ఉన్నటువంటి ఖాళీలు కూడా ఉన్నాయి. వాటిని కలుపుకొని కూడా మళ్ళీ మనకు ఫైనల్ గా మళ్ళీ వేకెన్సీస్ అనేవి నోటిఫికేషన్ లో మెన్షన్ చేస్తారు. ఇప్పుడు కొత్తగా మంజూరు అయ్యేటటువంటి పోస్టులు ప్లస్ వీటికి అదనంగా మీరు కొన్ని కలుపుకోవచ్చు. అవి ఎన్ని ఉంటాయి ఏంటి అనేది మళ్ళీ మనకైతే TGPSC అఫీషియల్ గా చెప్పేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి గమనించండి. ఓకేనా? నిజామాబాద్ లో 107 పోస్టులు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. పెద్దపల్లిలో 49, రాజన్న సిరిసిల్ల 54, రంగారెడ్డిలో చూడండి 109 పోస్టులు. రంగారెడ్డి జిల్లా వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు, ఇక్కడ కూడా చాలా ఎక్కువగా పోస్టులు అయితే ఉండడం జరిగింది. సంగారెడ్డి పర్లేదు ఇక్కడ 94, సిద్దిపేటలో 116 అత్యధికంగా ఇక్కడే కనిపిస్తున్నాయి. అదే విధంగా మనకు సూర్యాపేటలో 62, వికారాబాద్ లో 97, వనపర్తిలో 42, వరంగల్లో 37, యాదాద్రి భువనగిరి జిల్లాలో 56 పోస్టులు. మొత్తం టోటల్ గా మనకు ఈ హై స్కూళ్లలో ఉన్నటువంటి మరి 33 జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీలు 1803. ఇవి కొత్త పోస్టులు. ఓకేనా? వీటిని క్రియేట్ చేశారనమాట. అంటే ఎస్జిటి పోస్టులు కొన్ని తగ్గించి వీటిని మరి తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా మనకైతే 1803 పోస్టులే కాకుండా మొత్తం టోటల్ గా మరి కాలేజీలు ఇవన్నీ కూడా కలుపుకొని ఇస్తున్నారు కాబట్టి 3000 పోస్టులకు సంబంధించి మనకైతే నోటిఫికేషన్ మరి 2 వారాల్లోనే ఇస్తారంట. మనకి ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు TGPSC ప్రస్తుతము మనకు గ్రూప్ 3కి సంబంధించినటువంటి మరి నియామక ప్రక్రియ ఏదైతే ఉందో దానిని కొనసాగిస్తుంది, దాన్ని చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ యొక్క గ్రూప్ 3 నియామక ప్రక్రియ ఈ యొక్క మంత్ ఎండ్ వరకు క్లియర్ అయిపోతుంది మొత్తం కూడా. దాని తర్వాత ఇక TGPSC కి ఎలాంటి వర్క్ అనేది ఏమి ఉండదు. సో అప్పుడైతే ఖచ్చితంగా మరి ఈ యొక్క 3000 పోస్టులకు PET పోస్టులకు సంబంధించి మరి నోటిఫికేషన్ అయితే విడుదల చేసేటటువంటి అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తున్నది. కాబట్టి ఇది జరిగితే గనక నిజంగానే అంటే కేవలము పేపర్ ప్రకటనలకే పరిమితం కాకుండా ఆచరణలోకి నిజంగానే వస్తే గనక మరి చాలా మంది నిరుద్యోగులకైతే మరి ఉద్యోగాలు రావడం జరుగుతుంది. చాలా మంది ఉద్యోగాలు అయితే మరి ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచి కష్టపడి చదివితే కనుక మీరు సాధిస్తారు. డెఫినెట్లీ చాలా మంచి వేకెన్సీస్ అండి. ఇంత భారీగా ఇంత ఎప్పుడు కూడా మరి రాని పరిస్థితి అయితే ఉన్నది. సో మరి ఇప్పుడు రాబోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా మీరు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అయ్యేటటువంటి మరి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి మిత్రమా. Thank you very much.